Hi guys, welcome back to C M L Vlogs. బాగున్నారా? ఈరోజు మనము గెంటింగ్ హైలాండ్స్ వెళ్తున్నాం అనమాట. అది నాన్నగారు వచ్చారు ఇండియా నుండి హాలిడేస్కి. సో నాన్నని తీసుకుని గెంటింగ్ హైలాండ్స్కి వెళ్తున్నాము. ఈ గెంటింగ్ హైలాండ్స్ kualalumpur కి సుమారు ఒక గంట ప్రయాణం దూరంలో ఉంది. ఇది టితి వంశ పర్వతాలలో సముద్ర మట్టానికి పద్దెనిమిది వందల మీటర్ల ఎత్తులో ఉంది. ఆకుపచ్చని అడవులు, చల్లని వాతావరణం, మేఘాలతో నిండి ఉండే శిఖరాలతో ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. చల్లని వాతావరణం, అద్భుతమైన దృశ్యాలు. ఈ ప్రాంతం ఎప్పుడూ చల్లగా ఉంటుంది. పర్వత శిఖరాలపై మేఘాలు తిరుగుతూ ఉండటము, మనకి మేఘాలు తాగుతూ ఉండటము, ఇవన్నీ నిత్యం కనిపించే దృశ్యాలు అన్నమాట. ఈ గెంటింగ్ పర్వతంపై ఎన్నో రిసార్ట్స్ మరియు ఇండోర్, అవుట్డోర్ వినోదాన్ని కలిగించే ఎన్నో గేమ్స్, ఎన్నో రకాల గేమ్స్, ముఖ్యంగా వరల్డ్ ఫేమస్ క్యాసినో కూడా ఇక్కడే ఉంది. ఫైనల్గా అయితే గెంటింగ్ చేరుకున్నాము. ఇప్పుడు మనము కారుని కింద పార్క్ చేసేసి పైన వెళ్దామని చెప్పేసి చూస్తున్నాను. సో కార్ని పార్క్ చేసి అవానా స్కై బ్రిడ్జ్ దగ్గర నుండి కేబుల్ car తీసుకుని పైకి వెళ్దాము. ఫైనల్గా అయితే car పార్క్ చేసాము. car పార్క్ చేసేసి అవానా స్కై బ్రిడ్జ్ టికెట్ అవి కొనుక్కుని కేబుల్ కార్లో పైన వెళ్దాము రండి. ఇప్పుడు మనము అది sky Avana cable cable car దగ్గరికి వెళ్తున్నాము. వాళ్ళు లొకేషన్ చేంజ్ చేశారు, పాతది రెనోవేషన్లో ఉందంట. కొత్త ప్లేస్కి వెళ్తున్నాం రండి. వెళ్ళి అక్కడ కేబుల్ car ఎక్కి పైన వెళ్దాం గెంటింగ్కి. ఇక్కడ అన్నీ ఈటరీ షాప్స్ ఉన్నాయి. కాఫీ బీన్ ఉంది, స్టార్ బక్స్ ఉంది.
అదే బై వన్ ఫ్రీ వన్ ఉందంటే ఏంటో మరి buy one free one. Self service ticketing. Yes, collect the tickets, four tickets. ఈ గెంటింగ్లో ముఖ్యంగా మనం ప్రధానంగా ఆకర్షించే అంశము కేబుల్ car. ఈ cable car Awana sky cable car అంటారు. కేబుల్ car పర్వతాల మధ్యలో ప్రయాణించడం ఒక అద్భుతమైన అనుభవం. ప్రయాణం మధ్యలో వచ్చే చిన్స్వి గుహల దేవాలయము, ఇది చైనీస్ దేవాలయం అన్నమాట. ఎంతో ప్రాచీనమైనది, శాంతియుతమైన ప్రదేశము. ఇది చూస్తున్నారు కదా, మేఘాలు ఇవన్నీ ఎలా కమ్మేసినాయో, పొగమంచులాగా పట్టేసేసి కనిపించకుండా. మనం వెళ్ళిన టైంలో అదే టైంలో వాన కూడా పడుతుంది. సో మొత్తం కమ్మేసింది అన్నమాట. ఎదుటి ఎదురుగా వచ్చే కేబుల్ కార్స్ ఇవేం కనిపించట్లేదు. చూస్తున్నారు కదా అందమైన దృశ్యాలని. kualalumpur నుండి గెంటింగ్కి రీచ్ అవటానికి ఎన్నో ఎన్నో మరెన్నో సులభమైన మార్గాలు ఉన్నాయి. కేఎల్ సెంట్రల్ నుండి డైరెక్ట్గా బస్సు ఉంది. కేఎల్ సెంట్రల్ నుండి బస్ తీసుకుంటే ఆవానా స్కై కేబుల్ దగ్గర డ్రాప్ చేస్తారు. అక్కడ నుండి మనము ఆవానా స్కై కేబుల్ తీ పట్టుకుని గెంటింగ్ పైకి వెళ్ళొచ్చు. గెంటింగ్లో ఫైనల్గా ఇండియన్ ఫుడ్ కోసం తిరిగి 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 ఇక్కడ గెంటింగ్ హైలాండ్స్ హోటల్లో స్పైస్ గార్డెన్కి వచ్చాము. ఈరోజు సాటర్డే కదా, మనకి వెజిటేరియన్ కావాలని చెప్పేసి తిరిగి తిరిగి ఇక్కడ వచ్చాము. ఈడ దొరికింది.
పిల్లలతో వస్తే మాత్రము స్కైట్రోపోలిస్ థీమ్ పార్క్ మాత్రం మిస్ చేయకండి. బయట గెంతింగ్ స్కై వరల్డ్స్లో ఫిలిం థీమ్స్, రైడ్స్ ఎన్నో మరెన్నో వేచి ఉన్నాయి. సో ఈసారి మలేషియా కనుక వస్తే తప్పక ఈ ప్రదేశాన్ని దర్శించండి, ఎంజాయ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము నా సిఎంఎల్ వోక్స్ ఛానల్ని subscribe చేయండి. Thank you so much.